Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నాకు వే టు ఎస్ఎంఎస్కి సంబంధించిన ఒక స్క్రీన్ షాట్, అంటే వే టు ఎస్ఎంఎస్కి సంబంధించిన ఒకటి ఒక అన్న పంపించిండు. అది చూసినప్పుడు మస్తు ఆశ్చర్యం వేసింది. స్కూల్కి పోను అని పిల్లలు గొడవ చేస్తుంటే గొర్ర గొర్ర గుంజకపోయి స్కూల్లో పడేసిన తల్లిదండ్రులు చూసిన. స్కూల్కి వచ్చినాక సరిగ్గా పాఠాలు చెప్పకుంటే టీచర్ల మీద జరిగిన గొడవల్ని చూసినాం. ఇట్లా చాలా చూసినాం. కానీ పోరగాడు చదువుకోవడానికి రావట్లేదు అని ఎన్నిసార్లు చెప్పినా పంపించట్లేదు పేరెంట్స్ అని ఆ క్లాస్ రూమ్లో ఉన్న పోరగాళ్ళందరినీ వేసుకొని వచ్చి కూర్చొని ధర్నా చేసిన టీచర్లను ఎక్కడైనా చూసిండ్రా? ఉన్నారండి. అందుకే అంటారు గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర. కన్నా తల్లిదండ్రులు పిల్లల్ని కంటే వాళ్ళ భవిష్యత్తు ఇలా ఉండాలనే ఒక కలను ఉపాధ్యాయుడు అంటాడు. నా దగ్గర చదివినోడు గొప్ప స్థాయిలో ఉండాలి, రేపు ఎప్పుడైనా వాడిని చూసినప్పుడు అరే అని నా స్టూడెంటే అని పక్కనున్న వాడి స్నేహితుడికి చెప్పుకుంటే ఎంత పొంగిపోతారు తెలుసా? మన ఎదుగుదలలో మన తల్లిదండ్రులు ఎంత తృప్తి పొందుతారో మన గురువులు కూడా అంతే తృప్తి పొందుతారు. అది నిజం. నాకు ఈ ఆర్టికల్ చదివినప్పుడు అవన్నీ గుర్తొచ్చేసినాయి. ఇది తెలంగాణలోనే జరిగింది. విద్యార్థి స్కూల్కు రాలేదని టీచర్లు ధర్నా చేసిన ఘటన bhadradri kothagudem జిల్లాలో జరిగింది. దుమ్ముగూడెం మండలం nimmalagudemలో 4వ తరగతి స్టూడెంట్ వారం నుంచి స్కూల్కి రావట్లేదు. పేరెంట్స్ని అడిగితే సమాధానము చెప్పట్లేదు. దాంతో ఆ ప్రాథమిక పాఠశాల టీచర్లు మిగిలిన విద్యార్థులతో కలిసి ఆ పిల్లాడి ఇంటి ముందు బైఠాయించారు. సోమవారం నుంచి పిల్లాడిని బడికి పంపుతామని పేరెంట్స్ హామీ ఇవ్వడంతో నిరసన విరమించారు. భలే ఉంది కదా, ఎందుకో భలే అనిపిస్తోంది. అంటే ఎప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తున్నాం చదువుల పేరుతో మతోన్మాదులుగా మారడం, చదువుల పేరుతోటి మాలలు వేసుకుంటే రావద్దు, బొట్టు పెట్టుకుంటే రావద్దు, గాజులు వేసుకుంటే రావద్దు అనడం. టీచర్ల గురించి ఈ మధ్యకాలంలో పెద్దగా గొప్పగా చెప్పుకునే వార్తలు ఏమి రాకపోయినా ఇలాంటి వార్తలు చాలా చూస్తూ ఉన్నాం. అలాంటిది ఈరోజు మా పిల్లగాడిని ప్లీజ్ పంపిస్తాం స్కూల్కి, సోమవారం నుంచి వెళ్ళిపోండి మీకు దండం పెడతా అని పేరెంట్స్ చెప్పి స్కూల్కి పంపించేదాకా ఇంటి ముందు నిరసన చేసిన ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు శిరస్సు వంచి పాదాభివందనాలు. ఇంతకంటే ఏం చెప్తాం. కానీ bhadradri kothagudem దగ్గర అంటే ఈ కొన్ని ట్రైబ్స్ ఏరియాలో గతంలో ఎలా ఉండేవో తెలుసా? ఇదే ఉపాధ్యాయులు అంటే ఏ విద్యార్థుల భవిష్యత్తు కోసం పరితపిస్తున్నారో ఇలాంటి ఉపాధ్యాయులను ఇన్ఫార్మర్ల పేర్లతో నక్సలైట్స్ చంపేవాళ్ళు తెలుసా? నమ్మరా? దానికి సంబంధించిన ఆ షీట్ని మా వాళ్ళు స్క్రీన్ మీద ప్లే చేస్తారు, ఒకసారి చూడండి. జూలై 15, 2025న ఛత్తీస్గఢ్ ఇంద్రావతి జాతీయ ఉద్యానవనం ఇద్దరు గిరిజన టీచర్లు వినోద్ మాడే, సురేష్ మోటా రాష్ట్ర శిక్షాదూత్ పథకం కింద వీళ్ళు నియమితులయ్యారు. ఇన్ఫార్మర్లు అని చెప్పి ఇంట్లో నుంచి బయటికి లాగి హత్య చేశారు.
వాళ్ళు చదువు చెబుతున్న సమయంలో చంపేశారు. ఇక జూన్ 17, 2025లో బీజాపూర్ జిల్లా పెద్దకొర్మా గ్రామం ముగ్గురు గిరిజన గ్రామస్తులు ప్రభుత్వానికి సహకరిస్తున్నారనే ఆరోపణతో గొంతు కోసి చంపేశారు. అలాగే సుక్మా జిల్లా గొండ్పల్లి గ్రామం, ఆ తేదీ లేదు, ఇది ఆదివారం రోజు జరిగింది. డోడి అర్జున్ స్కూల్ టీచర్ శిక్షాదూతులు, ఈయన కూడా పోలీస్ ఇన్ఫార్మర్ అనే పేరుతో జన్ అదాలత్ అంటే కంగారు కోర్టు నిర్వహించి హింసించి గొంతు కోసి చంపారు. నక్సల్స్ బెదిరింపులతో మూతపడిన స్కూల్ని తెరిపించడంలో కీలక పాత్ర పోషించాడు. అంటే వాళ్ళకు చదువులు చెప్పాలి, వాళ్ళ భవిష్యత్తు మార్చాలి అని పరితపించిన ఒక ఉపాధ్యాయుణ్ణి భారత రాజ్యాంగాన్ని, భారత చట్టాన్ని ఉల్లంఘించి జన్ అదాలత్ అని వాళ్ళే ఒక కోర్టును పెట్టుకొని మేము మూయించిన స్కూల్ని నువ్వు ఎట్లా తెరిపిస్తావని చంపేసిండ్రు. అలాగే సుక్మా జిల్లా సిల్గర్ సమీపం లక్ష్మణ్ బార్చే విద్యా వాలంటరీ ఈయన ఇన్ఫార్మర్ అనే దాంతో పదునైన ఆయుధంతో నరికి చంపారు. ఆపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళను కూడా ఘోరంగా దాడి చేశారు. ఇక మార్చి 12న మహారాష్ట్ర గడ్చిరోల్ జిల్లా కొబ్డా బజార్లో Yogendra Mishram Korchi municipal school teacher, ఆయన దేహదారుఢ్యాన్ని చూసి ఆయన పోలీస్ అనుకొని చంపేశారు. అంటే ఎందుకు చెప్పాను కొత్తగూడెం భద్రాద్రి జిల్లా అనగానే నాకు ఇవన్నీ గుర్తొచ్చేసాయి. అంటే అంత ఈజీ కాదు, కొంత అటవీ ప్రాంతంలో ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి చదువులు చెప్పడం, వాళ్ళకి ఆర్థికంగా కరెక్ట్గా ఉండదు, పిల్లల్ని స్కూల్కి పంపిస్తే ఏమొస్తుంది, మాతో పాటు పనికి తీసుకెళ్తే ఏమైనా వస్తుంది అనుకుంటారు. అలాంటి చోట్ల ఉపాధ్యాయులుగా నియమితులైతే కత్తి మీద సాము లాంటిదే. ఒక పక్క నుంచి అక్కడ పిల్లలకి భారతీయ పౌరులుగా, భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి పేరెంట్స్ని కన్విన్స్ చేసి తీసుకురావాలి, వాళ్ళకి సరైన పాఠాలు చెప్పాలి. ఇదే టైంలో నక్సల్స్తో కూడా వాళ్ళు పోరాడాలి. ఎందుకంటే జాతీయ భావాలు వాళ్ళకు నచ్చవు. జాతీయ భావాలు నచ్చకుంటే ఇలానే ఇన్ఫార్మర్ల పేర్లతో చంపేస్తుంటారు. ఇన్ని స్ట్రగుల్స్ మధ్య కూడా తమ విద్యార్థుల భవిష్యత్తు బంగారుమయంగా తీర్చిదిద్దాలి అని పరితపిస్తున్న ప్రతి ఉపాధ్యాయుడికి కూడా మనస్సు పూర్తిగా R voice తరపున, R voice ప్రేక్షకుల తరపున శిరస్సు వంచి పాదాభివందనాలు. ఈ టైంలో ఒక్కసారి ఎందుకో మా ఉపాధ్యాయులు కూడా అందరూ గుర్తొచ్చారు, వారికి కూడా మనస్ఫూర్తిగా పాదాభివందనాలు. మరి మీకు కూడా మీ టీచర్స్ గుర్తొచ్చే ఉంటారు కదా, కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. సో చాలామంది అడుక్కుంటుంది అడుక్కుంటుంది అని అంటున్నారు. అలా అనుకోకుండా నా ఛానల్ని నేను నడపాలి అంటే నేను బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి. అలా బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్, మీరు చూసే వీడియో, మీరు షేర్ చేసే వీడియోల ద్వారా వ్యూవర్షిప్ పెరిగి బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి ఒక దారి దొరుకుతుంది. నేను అడుక్కుంటుంది అనే పదాన్ని చెడిపేయాలి అనుకుంటున్నాను. అది మనసుకు చాలా చాలా బాధ కలిగిస్తుంది. కాబట్టి ఎవ్వరి సహాయం పొందకుండా ఎవరైనా నచ్చి సహాయం చేస్తేనే తప్ప వీడియోస్లో కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి అని అడగకుండా ఈ ఛానల్ని నడపాలని ఒక కోరికతో ఉన్నాను. కాబట్టి ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని షేర్ చేస్తూ అలా అనిపించుకోకుండా ఈ ఛానల్ని నడిపే అర్హతను నాకు కల్పిస్తారని ఆశిస్తున్నాను. అప్పటి వరకు మాత్రం ఆర్థికంగా మీరే సపోర్ట్ చేయండి. ఆర్థికంగా అలాగే ఆత్మగౌరవంగా బ్రతకాలి అన్నా మీ చేతుల్లోనే ఉంది. మీరిచ్చే సపోర్ట్ వల్ల మాత్రమే ఆ రెండింటిని చేరుకోగలుగుతాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా కూడా 8328500576 నెంబర్ని సంప్రదించి యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి సహాయం చేయొచ్చు. ఆత్మగౌరవంగా బ్రతకాలి అనుకుంటున్న, అలాగే దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలి అనుకుంటున్న ఈ ఛానల్ కోసం మీ వంతు సహకారాన్ని సహాయాన్ని అందిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.